ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృత మస్తకాంజలి పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. ఎక్కడ రామ సంకీర్తనం వినపడుతూ ఉంటుందో అక్కడల్లా వచ్చి కూర్చుంటాడు ఆయన. గోస్వామి తులసీదాసుకు అలాగే కనపడితే ఆయన్ని పట్టుకున్న రోజు ఆయన్ని దర్శించి హనుమాన్ చాలీసా రాశాడు. నలభై చాలీసా అంటే నలభై పోయమ్స్లో ఆ హనుమాన్ చాలీసా స్తుతి చేశాడు. మహాభక్తులు త్యాగరాజస్వామి వారికి దర్శనమైంది. మహాపురుషులకు ఆ అదృష్టం ఉన్న వారికి దర్శనం అవుతుంది. కానీ ఎన్ని దర్శనాలైనా ప్రదోషకాలం వచ్చేటప్పటికే ఆ పారిజాత వృక్షం దగ్గరికి వెళతారట. ఎందుకని? సిద్ధ సాధ్య గంధర్వ యక్ష కిన్నర స్త్రీలు వస్తారట శ్రీరామ సంకీర్తనం చేయటానికి అక్కడికి. ఆ సంకీర్తనంలో నృత్యం చేస్తూ హనుమంతుడు పాల్గొంటాడట. నేను అక్కడికి వెళ్ళాలి, సమయమైంది, ఇప్పుడు ఉండటానికి వీల్లేదు అని చెప్పాడు. ఎవరితో? తమ్ముడు భీముడితో. బంగారు కమలాలు తీసుకురావటానికి భీమయ్య వెడితే సౌగంధికాపహరణం మహాభారతం అరణ్య పర్వంలో.